అందరిలో ఉండే నిజమైన నేను లేదా అసలైన నేను అంటే ఆత్మశక్తి మాత్రమే. కానీ ఆత్మశక్తి ప్రాథమిక మనసు మరియు అహంతో కూడి ఉన్నప్పుడు అది ప్రాపంచికమైన ఆత్మ అవుతుంది. అదే ప్రపంచంతో వ్యవహరించే నేను లేదా వాడుక భాషలో నేను అని మాత్రమే అంటాము. అసలైన నేను లేదా నిజమైన నేను ప్రాథమిక మనసు మరియు అహంతో లేనప్పుడు, అంటే ఒంటరిగా ఉన్నప్పుడు ప్రపంచంతో వ్యవహరించలేదు, జ్ఞానేంద్రియాలతో చేసే ఏ పని చేయలేదు, అంటే చూడలేదు, వినలేదు, రుచి, వాసన, స్పర్శ గ్రహించలేదు మరియు మాట్లాడలేదు. అంటే నిజమైన నేను స్విచ్ దగ్గర ఆగి ఉండి ఉన్న విద్యుత్ శక్తిలాగా నిర్లిప్తంగా ఉంటుంది. విశ్వశక్తితో సహా విశ్వంలోని ప్రతి శక్తి ఐసోలేటెడ్గా అంటే ఒంటరిగా ఉన్నప్పుడు నిర్లిప్తంగా ఉంటుంది. కానీ ఏదైనా పదార్థంతో కానీ లేదా పరికరంతో కానీ లేదా శరీరంలోని మనసుతో కానీ కలిసి ఉంటే అది పనులు చేస్తుంది. అంటే శక్తి మాట్లాడుతుందా? అవును, మాట్లాడుతుంది. కానీ దానికి ప్రత్యేక పరికరం అవసరం. ఉదాహరణకు ఒక బ్యాటరీ సెల్ తీసుకోండి. అది ఏ ఎలక్ట్రానిక్ పరికరంలో అమర్చబడక విడిగా బయట ఉన్నప్పుడు అది ఏ పనులు చేయదు. పాటలు పాడదు, శరీర ఉష్ణోగ్రత చూపించదు, బీపీ చూపించదు, గడియారంలో సమయం చూపించదు. కానీ బ్యాటరీని రేడియో లేదా సెల్ ఫోన్ లాంటి ఎలక్ట్రానిక్ పరికరంలో అమర్చినప్పుడు అది అందులోని ఎలక్ట్రానిక్ సర్క్యూట్ను అనుసరించి మరియు దాచబడిన సమాచారంను అనుసరించి మాట్లాడుతుంది మరియు పాటలు పాడుతుంది. బ్యాటరీ లేకుండా ఆ పరికరం మాట్లాడదు. అలాగే ఆ పరికరం లేకుండా బ్యాటరీ కూడా మాట్లాడలేదు. ఆత్మశక్తి తగ్గిపోతే ద్వితీయ మనసు మరియు జ్ఞానేంద్రియాల ద్వారా శరీరం బయట జరిగే పనులు తగ్గిపోతాయి. ప్రాణశక్తి తగ్గిపోతూ ఉంటే శరీరంలోని పనులు తగ్గుతూ ఉంటాయి. చివరికి శక్తి శూన్యమైనప్పుడు మరణం సంభవిస్తుంది. అంటే ఏదైనా శక్తి ఒంటరిగా ఉన్నప్పుడు ఏ ప్రాపంచిక పనులు చేయలేదు. ఆత్మశక్తి లేకుండా 5 జ్ఞానేంద్రియాలతో జరిగే పనులు జరగవు. అలాగే ప్రాణశక్తి లేకుండా శరీరంతో జరిగే పనులు జరగవు. ద్వితీయ మనసులోని డి ఎవరికి వారే ఎప్పటికప్పుడే ప్రపంచ అనుభవాలతో రాసుకునే డైరీనే. ఎవరికి వారే అలా తాను రాసిన రాతలను తానే మార్చి రాసుకోవచ్చు, లేదా చెరిపివేయవచ్చు, లేదా ఆ డైరీని తెరవకుండా చదవకుండా శాశ్వతంగా వదిలివేయవచ్చు.
బాధను కలిగించే ద్వితీయ మనసు యొక్క డి అంటే జ్ఞాపకాల పుస్తకంలోని ప్రాపంచిక సమాచారాన్ని కానీ కోరికని కానీ పట్టుకున్నప్పుడు వెంటనే ఆ పుస్తకాన్ని పక్కన పెడితే చాలు, బాధ మాయమవుతుంది. అలా చదువుతున్న మనో పుస్తకాన్ని పక్కన పెట్టి మరో పనిలోకి కానీ మరో ఆలోచనలోకి కానీ దూరడంను డైవర్షన్ పద్ధతి అంటారు. ఈ డైవర్షన్ పద్ధతులు రెండు రకాలు. ఒకటి సమస్యలు తెచ్చిపెట్టే ప్రపంచ పద్ధతులు మరియు రెండవది ధ్యాన పద్ధతి. మొదటి పద్ధతి అందరికీ పుట్టుకతో వస్తుంది, కానీ రెండవ పద్ధతి అయిన ధ్యాన సమర్థత అందరికీ పుట్టుకతో రాదు. మొదటి పద్ధతిలో చేసే పనులు తాత్కాలిక రిలీఫ్నిస్తాయి. అలా చేస్తున్న పని పూర్తి కాగానే ప్రాపంచిక ఆత్మ డి అనే పుస్తకాన్ని మళ్ళీ చదవడం మొదలుపెడుతుంది. కాబట్టి శాశ్వతమైన శాంతి, ఆనందం కావాలంటే ధ్యానం చెయ్యాలి. తల్లి గర్భంలో ప్రవేశించిన తొలి కణంలో అంటే జైగోట్లో ప్రాణశక్తి మరియు ప్రాథమిక మనసు కలిసి ఉంటాయి. అవి రెండూ కలిసి కణ విభజన ద్వారా మెదడు మరియు జ్ఞానేంద్రియాలతో సహా శరీరమంతా నిర్మిస్తాయి. శరీరంలోని అన్ని జీవకణాలలో ఈ ప్రాణశక్తి మరియు ప్రాథమిక మనసు కలిసే ఉంటాయి. కానీ మెదడు కణాలలో ఉంటూ ప్రపంచంతో వ్యవహరించే ప్రాణశక్తిని మాత్రం ఆత్మశక్తి అంటాం. జ్ఞానేంద్రియాలు మరియు డి అంటే జ్ఞాపకాల పుస్తకం ద్వారా వస్తున్న ప్రాపంచిక సమాచారంను ఏబిసి అంటే ప్రాపంచిక ఆత్మ తిరస్కరిస్తే, అంటే వాటి మీద ధ్యాస పెట్టకపోతే ఆ సమాచారం డిలో రాయబడదు మరియు ఏబిసి కోరికలను సృష్టించి డిలో రాయలేదు. అలాగే ఏబిసి అంటే ప్రాపంచిక నేను డిలో భద్రపరచబడిన గత ప్రాపంచిక సమాచారంను తిరస్కరిస్తే, అంటే చదవకపోతే అవి నెమ్మదిగా క్షీణిస్తాయి. నిరంతరంగా చదువుతూ ఉంటేనే అవి బలపడతాయి. అలా జ్ఞాపకాలలో హెచ్చు తగ్గులు కావడాన్ని సైనాప్టిక్ ప్లాస్టిసిటీ అంటారు. ఏబిసి అంటే ప్రాపంచిక నేను డిలోని సమాచారం మీద ధ్యాస పెట్టి చదివితేనే దానిని విశ్లేషించి సూచన లేదా కోరికను సృష్టిస్తుంది. ఆ తర్వాత అది ఆ కోరిక మీద ధ్యాస పెడితేనే పని జరిగి దానికి అనుభవం కలుగుతుంది. ఆ తర్వాత ప్రాపంచిక నేను ఆ అనుభవ సారాన్ని ప్రపంచ సమాచారంగా డిలో రాస్తుంది. ఏబిసి ప్రమేయం లేకుండా చూడడం, వినడం, స్పర్శ, రుచి, వాసన కలగదు. డిలో వాటి సమాచారం రాయబడదు. ఉదాహరణకు మీరు డిలోని ఒక గత ఆలోచనతో ఉన్నప్పుడు మీకు ఎదురుగా జ్ఞానేంద్రియాల ద్వారా వస్తున్న దేనినైనా గమనించలేరు. దానిని పరధ్యానం లేదా పరధ్యాస అంటారు. అలాగే మీరు ప్రస్తుతంలో జ్ఞానేంద్రియాల ద్వారా వస్తున్న దానిని అనుభవిస్తూ ఉన్న గతం గురించి ఆలోచించలేరు. డిలోని ఆలోచనలతో బాధ కలుగుతూ ఉంటే దానిని వదిలి హెచ్ అంటే హృదయం మీద ధ్యాస పెట్టడమే ధ్యానం. ధ్యానంతో ప్రాపంచిక ఆత్మలోని ఆత్మను ప్రాథమిక మనసు మరియు అహం నుండి విడదీయబడుతుంది, లేదా ప్రాపంచిక నేనులోని అసలైన నేనును విడిపించడమే, అంటే మలినమైన ఆత్మను శుద్ధి చేయడమే. భగవద్గీత సారాంశం ఇదే. నన్ను నేను మర్చిపోయేంత తీవ్రమైన ధ్యాన అనుభవంలో ఉంటూ చాలా కాలం చేసే ధ్యాన సాధన మనసును ఎప్పుడంటే అప్పుడు ఆన్ లేదా ఆఫ్ చేసే శక్తిని ఇస్తుంది. అంటే చదువుతున్న పుస్తకాన్ని పక్కన పెట్టినంత సులభంగా మనసును పక్కన పెట్టుకోవచ్చు, కావాలన్నప్పుడు తీసి చదవవచ్చు. ఈ madhupatham YouTube channel వీడియోని సబ్స్క్రైబ్ చేసి గంట గుర్తును నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసి ప్రతిరోజు యూట్యూబ్ ఓపెన్ చేసి అడుగున ఉన్న సబ్స్క్రిప్షన్ బటన్ నొక్కితే అన్ని లేటెస్ట్ వీడియోలు చూడవచ్చు.